హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఈరోజు చంద్రన్న బీమా గురించి తెలుసుకుందాం. అయితే గతంలో ఉన్న వైఎస్ఆర్ బీమా పథకాన్ని చంద్రన్న బీమా అనే పేరుతో మార్చడం జరిగిందండి. అయితే ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే చంద్రన్న బీమాకు సంబంధించి ఏమన్నా మార్పు చేర్పులు జరిగాయా లేదా, 18 నుంచి 50 ఏళ్ల వయసు కలిగి ఉన్న వారికి ఎంత ఆర్థిక సాయం చేకూరుతుంది, ఇక ఒక కుటుంబంలో ఈ పథకం ఎంతమందికి, ఈ పథకానికి ఎంతమంది అర్హులు అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. దాని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కానీ వచ్చినట్లయితే గతంలో 3 లక్షలు ఉన్న బీమా డబ్బులను 10 లక్షలకు పెంచిందండి. ఇక దీనితో పాటు చంద్రన్న బీమా జాబితాలో లాయర్లను మరియు జర్నలిస్టులను కూడా ఈ పథకం అమలు చేయనుందండి. అయితే ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రజలకు శుభవార్తను తెలియచేసిందండి. చంద్రన్న భీమాకు సంబంధించి కీలక ప్రకటన చేశారండి. ఇంట్లో కుటుంబ పెద్ద కానీ చనిపోతే వారికి ఆర్థిక సహాయం చేసేందుకు తీసుకొచ్చిన పథకమే చంద్రన్న బీమా పథకం. అయితే ఈ పథకానికి సంబంధించి 3 లక్షల నుండి 10 లక్షలకు పెంచనున్నారని సమాచారం అండి. అయితే ఈ చంద్రన్న బీమాను ప్రజలందరికీ అందేలా చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని హామీనిచ్చారండి. గత ప్రభుత్వంలో ఏవైతే గైడ్లైన్స్ ఉన్నాయో ప్రస్తుతానికి అవే అమల్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎవరికైతే 18 నుంచి 50 ఏళ్ల వయస్సు ఉన్న సంపాదించే వ్యక్తి సహజ మరణం అయితే ఆ కుటుంబానికి 1 లక్ష రూపాయలను ఆర్థిక సాయం ప్రభుత్వం చేయనుందండి. ఇదే విధంగా ఎవరైతే 18 నుంచి 70 ఏళ్ల మధ్య వయసు ఉండి సంపాదించే వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలను చంద్రన్న బీమా పథకం ద్వారా ప్రభుత్వం చెల్లించనుందండి. ప్రస్తుతం ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో వారు వారి యొక్క స్టేటస్ను ఎలా చూసుకోవాలి అని మనం తెలుసుకున్నట్లయితే దీనికి ముఖ్యంగా రెండు విధాలుగా మనం స్టేటస్ను చెక్ చేసుకోవచ్చండి. మొదటిది మన రైస్ కార్డ్ నెంబర్ను టైప్ చేసి మనం ఎంటర్ కొట్టి తెలుసుకోవచ్చండి. రెండవది మన ఆధార్ కార్డ్ నెంబర్తో కూడా మనం తెలుసుకోవచ్చండి. నేను కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఇస్తాను, దాని ద్వారా అయితే మీరు స్టేటస్ను చెక్ చేసుకోవచ్చండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you.